సాంప్రదాయబద్ధంగా వివాహాలు జరిపిస్తామని Telangana Marriage Bureau Mediators Welfare Association వ్యవస్థాపక అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. గురువారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో Telangana Marriage Bureau Welfare Association ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో వ్యవస్థాపక అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదన్నారు. నేటి సమాజంలో మహిళలు ఎంతగానో అభివృద్ధి చెందారని, అన్ని రంగాల్లో విస్తృతంగా రాణిస్తున్న కార్యక్రమంలో మహిళను ఘనంగా సన్మానించారు. Manasa T V reporter Rajalingam.
Santoshima marriage bureau అందరూ రావాలని కోరుకుంటున్నానండి. మంచిర్యాల నుంచి అండి సుశీల మేడం గారు సార్ని ఫెసిలిటేట్ చేస్తున్నారండి.
కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తున్నాను.
చేసిన కష్టానికి గుర్తించి మమ్మల్ని మా ఫీజులు మాకు ఇస్తే చాలు. మేము దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాము, పిల్లలను చదివించుకుంటాము, మా కుటుంబాలు జరుగుతుంటాయి. మేము మ్యారేజ్ బ్యూరో అందరం ఆడబిడ్డలము, చాలా మంది మేము మ్యారేజ్ బ్యూరో మీదనే ఆధారపడి ఉన్నాం. మేము మమ్మల్ని కూడా ప్రభుత్వం.
Marriage Bureau Mediator Welfare Association రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని యొక్క సంస్థకు మేము వచ్చే నెల ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ రవీంద్ర భారతిలో మ్యారేజ్ బ్యూరో చేస్తున్న సేవలు అందిస్తున్న మహిళలకు, పురుషులకు, యావత్ తెలంగాణ నలుమూలలో ఉన్న అన్ని జిల్లాల వారికి మేము మూడు పెళ్ళిళ్ళు, ఐదు పెళ్ళిళ్ళు చేసిన వారికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క అవార్డ్స్కి సంబంధించిన విషయము ఈరోజు ఇక్కడ డేటు డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మూడు పెళ్ళిళ్ళు, ఐదు పెళ్ళిళ్ళు చేసిన వాళ్లకు ఫామ్స్ కూడా, దరఖాస్తు ఫామ్స్ కూడా అందజేయడం జరిగింది. చాలామంది పెద్ద ఎత్తున అప్లికేషన్స్ మాకు ఇచ్చారు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు. అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా ఈరోజు మేము పెద్ద ఎత్తున మహిళలు వందకు పైన మహిళలు వచ్చి ఈరోజు మరి మహిళా దినోత్సవం కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా యొక్క అసోసియేషన్ అన్ని కులాలకు సంబంధించిన అసోసియేషన్, అంటే ఒక ముస్లిం ఒక ఆ యొక్క కులానికి సంబంధించిన ప్రాతినిధ్యం మా యొక్క అసోసియేషన్ లేదు. క్రిస్టియన్లు ఉన్నారు, మాలా మాదిగా, చారీసు, గౌడ్సు, రెడ్డీసు, ముది మున్నూరు కాపు, ముదిరాజు, యాదవ, ఇట్లా అన్ని రకాలుగా సంబంధించిన కుల మతాలకు అతీతంగా మా యొక్క అసోసియేషన్ మేము ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజు మేము ప్రారంభించుకున్నాము. సో ప్రతి ఒక్క కులాన్ని కూడా మనం గౌరవించుకోవాలన్న ఒక ధోరణితో మేము ఈరోజు ప్రతి ఒక్క కులాన్ని నుంచి ఒక రిప్రజెంట్గా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా, అదేవిధంగా పురుషులకు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఒక ఒక కులానికి సంబంధించింది అంటే ముదిరాజ్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులుగా మరి మొదటిగా మా అన్న శ్యామ్ ముదిరాజు గారు ఎన్నికయ్యారు. అలాగే అదేవిధంగా అటు మహిళలు కూడా ఎన్నికయ్యారు అన్ని కులాలకు సంబంధించి. సో ఈరోజు కులానికి సంబంధించిన ప్రతి ఒక్క రిప్రజెంటేటివ్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఇరవై తొమ్మిదవ తేదీ జరగబోయే కార్యక్రమానికి సంబంధించిన డేట్ కూడా ఈరోజు డిక్లేర్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళా దినోత్సవం కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. నేను ఈ వేదిక నుంచి చెప్పడం ఏంటంటే, సమాజంలో మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా ఒక పుణ్య కార్యక్రమం చేస్తున్నారు, ఒక సామాజిక కార్యక్రమం చేస్తున్నారు, మరి వారి యొక్క సేవలు అందిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తించాలి అని చెప్పి మేము ఈ యొక్క సభ నుంచి నేను నేను ప్రభుత్వానికి వేడుకుంటున్నాను. ప్రతి ఒక్క మ్యారేజ్ బ్యూరో చేస్తున్న మహిళ కానీ ఇటు పురుషుడు కానీ గౌరవింపబడాలి, వాళ్ళకంటూ సమాజంలో ఒక స్థానం కల్పించాలి. వాళ్ళకంటూ కూడా మ్యారేజ్ చేసిన వాళ్ళకు కూడా ఒక అవార్డు ఇస్తారు. వీళ్ళు కూడా ఒక సమాజంలో గుర్తింపు తగిన గౌరవపదమైన వృత్తి చేస్తున్నారని అందరికీ సమాజానికి తెలిసే విధంగా మేము నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క అవార్డ్స్ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళని గౌరవించడం జరుగుతుంది. కనుక ఈ అదే కోణంలో ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ మన రవీంద్ర భారతి నడిబొడ్డున మనము ఈ యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున రెండు వేల పై చిలుకు సభ్యులతో మరి యొక్క కార్యక్రమం భోజనాలు కూడా అరేంజ్ చేస్తాం ఆ రోజు. సో పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి, జానపద, తర్వాత ఎంటర్టైన్మెంట్, విఐపీస్ వస్తారు, మంత్రులు, రాష్ట్ర మంత్రులు వస్తారు, సినీ పరిశ్రమ నుంచి వస్తారు. సో ఇట్లా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆ రోజు పెద్ద ఎత్తున మేము యొక్క కార్యక్రమాన్ని మేము తలపెట్టాము. కనుక ఈ యొక్క మీ యొక్క మీడియా ద్వారా నేను మ్యారేజ్ బ్యూరో చేస్తున్న సభ్యులకు, అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మా మా నాలుగో వార్షికోత్సవ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మ్యారేజ్ బ్యూరో చేస్తున్న వారిని సమాజంలో వధువరుల తల్లిదండ్రులు అందరూ కూడా గౌరవించాలి. అందరూ కూడా మధ్యవర్తులుగా మమ్మల్ని పరిగణనలోకి తీసుకొని మేము చేసిన సేవలకు గాను మాకు రావాల్సిన పారితోషికం కానీ మీరు సంతోషంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సంతోషంగా మా యొక్క మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులకు వాళ్ళకు చెందవలసిన అమౌంట్ మీరు సంతోషంగా ఇవ్వాలని చెప్పి నేను ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎవరైనా ఒకటి ఒకరిద్దరు అక్కడక్కడ ఫీజులు తీసుకొని కానీ లేకపోతే ఇంకేదైనా పొరపాటు చేసి ఉండొచ్చు, కానీ మొత్తం సమాజాన్నే వేలెత్తి చూపెట్టడం అది ధర్మం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఏదంటే ఒక పార్టీలో తీసుకోండి, లేకపోతే ఒక మున్సిపాల్లో తీసుకోండి, లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వ శాఖలలో ఏదైనా సరే పోలీస్ వ్యవస్థ తీసుకోండి, ఏదైనా ఎవరన్నా ఒకరు అవినీతి చేస్తారు, మొత్తం ఆ చట్టం మొత్తం టోటల్గా ఆ యొక్క డిపార్ట్మెంట్ని ఒక పోలీస్ డిపార్ట్మెంట్నే కానీ లేకపోతే ఒక న్యాయ వ్యవస్థనే కానీ మొత్తం వేలెత్తి చూపెట్టడం కరెక్ట్ కాదు. అందులో కూడా మంచి వాళ్ళు ఉంటారు, మా దాంట్లో అంతకంటే ఎక్కువ మంచి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పుణ్య కార్యక్రమం చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆడ ఆడపిల్లలు తల్లులు చాలామంది దీని మీద బతుకు తెరువు వాళ్ళు వాళ్ళ యొక్క జీవన ఉపాధిగా ఇది యొక్క కార్యక్రమం చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చేసి మొత్తం టోటల్గా వందలో తొంభై శాతం వరకు కిరాయి ఇండ్లలోనే ఉన్నారు. అందరు కూడా కిరాయిలు కట్టుకుంటూ, పిల్లలని పోషించుకుంటూ, వాళ్ళ యొక్క దినచర్య నడుపుకుంటూ జీవనాధారంగా ఈ యొక్క మ్యారేజ్ బ్యూరో మీద ఆధారపడి ఉన్నారు. కనుక కస్టమర్లకు నేను పదే పదే నేను తెలియజేస్తున్నాను, మా యొక్క ఆడ ఆడతల్లులకు కానీ మా యొక్క పురుషులకు కానీ పెళ్ళిళ్ళు చేసిన వాళ్లకు దయచేసి వాళ్ళకి ఇవ్వవలసిన అమౌంట్ మీరు ఇవ్వవలసిన అమౌంటే ఇవ్వండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు మాకు. ఇవ్వవలసిన అమౌంటే ఇవ్వండి, దయచేసి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పి సభాముఖంగా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు Burra Srinivas Goud, Telangana marriage bureau mediator welfare association వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ధన్యవాదాలు.